అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you Vamsi.
అన్న గివ్ అవేలు ఇస్తున్నా కదా, గివ్ అవేలు ఎట్లా అనిపిస్తుంది అన్న?
అవును, కొత్తగా ఉంది. మన దగ్గర నేను చూసినా కాకపోతే ఏంటంటే కామెంట్ చేసేట్లా ఫస్ట్ వచ్చింది ఇదే.
ఉమ్.
బాగుంది.
అంటే నువ్వు ఫస్ట్ కాంచెలి అన్ని వీడియోలు చూసినావు కదా, అన్నిటికి కామెంట్ పెట్టినావు కదా.
అవును.
అయితే ఈ గివ్ అవే కామెంట్ ఏందనేది నేను ఎప్పుడు అంటే అంత ముందే నేను డిసైడ్ అయినా. ఎప్పుడు అంటే ప్రతి ఒక్కటిని మనీ హంటింగ్ వీడియో చూసేది warangal Chakri అని చూసినప్పటి నుంచి ఏంటంటే అవే అంత ట్రెండ్ చేస్తున్నారు, కానీ యూట్యూబ్లో ఎవరు అయితే ట్రెండ్ చేయలే ఇప్పటి వరకు.
ఉమ్. ఓకే.
దానికోసం అని సెర్చ్ చేయంగా నాకు క్రోమ్ నుంచి ఈ ఆప్షన్ దొరికింది. ఇది ఎట్లా అనిపించింది మరి? అంటే హెయిర్ఫుల్ అనిపించిందా, పర్వాలేదు అనిపించిందా?
ఆ, ఓకే, పర్లేదు, బాగానే ఉంది.
ఓకే, ఏంటంటే ప్రతి ఒక్కరు కంటెంట్ వీడియోలు షార్ట్ ఫిలిమ్స్ అన్ని తీస్తారు, రొటీన్గా ట్రై చేద్దామని నేనైతే ఇది రొటీన్గా ట్రై చేసిన అన్న.
ఉమ్. ఓకే.
ఓకేనా?
ఓకే.
అంటే నాకేంటంటే ఇప్పుడు ఒక చిన్న గిఫ్ట్ అన్న, ఓకేనా?
ఓకే. ఉమ్.
గిఫ్ట్ నీకు కాదు,
ఓకే. ఓకే.
పిల్లల గిఫ్ట్.
ఓకే.
ఓకే అన్న, ఇది గిఫ్ట్. ఇది కనుక ఒకవేళ నీకు నచ్చలేదు అనుకో, నీకు ఎక్స్చేంజ్ చేసిస్తా, నువ్వు దీనికి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు చూసిన వీడియోలలో నీకు బెస్ట్ వీడియో ఏదనిపించింది అన్న? అంటే రైతు కథ పార్ట్ వన్ ఉంది, పార్ట్ టూ ఉంది, పార్ట్ త్రీ ఉంది, గివ్ అవేలు ఉన్నాయి.
ఉమ్.
వచ్చేసి మన అదొకటి షార్ట్ ఫిలిం తీసినాం కదా, బాధ్యత లేని కుర్రాడు, అదొకటి.
అవునవును.
ఈ వీడియోలు అన్నిట్లలో ఓవరాల్గా నీకు ఏది మంచిగా అనిపించింది అన్న?
అది
ఏది మంచిగా అనిపించింది?
బాధ్యత లేని కుర్రాళ్ళు బాగుంది.
ఎందుకన్నా?
అంతే ఇంకా నార్మల్గా రొటీన్గా లైఫ్లో ఎలా జరిగి జరిగేదే చూపెట్టిల్లు.
ఓకే, రైతు కథ
సో అది కూడా బాగానే ఉంది, కాకపోతే కొంచెం ఇంకా పెంచారు ఉండే డోస్.
అంటే ఇంకా కొంచెం వీడియో తీసేది ఉండే, చాలా మంది కూడా అడిగిల్లు ఇది. ఇప్పుడు ఏంటంటే మేము ఆడికి ఎండింగ్ ఇచ్చినాం కదా, ఆ స్టోరీ అంతా ఏంటంటే అది మళ్ళీ సీజన్ టూకి వస్తాం.
ఓకే.
సీజన్ టూలో ఒకటే పార్ట్లో క్లోజ్ చేస్తాం. కొంచెం ఏంటంటే మన వాళ్ళందరూ బిజీగా ఉంటుళ్ళు, మళ్ళీ ఈయన ఈవెంట్స్ ఉంది కదా, మీకు తెలిసిందే కదా, R R events five lakhs events పట్టిండు.
ఓకే.
ఆ రాజశేఖర్ అన్న కూడా ఇక్కడ ఉండట్లే, కొంచెం బిజీగా ఉంటుండు. నెక్స్ట్ అది కూడా తీస్తాం. అది అయిపోయిన తర్వాత కూడా ఇంకా కొన్ని షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి, అందులో నువ్వు వచ్చి కూడా నటించాలి, అందులో కూడా హండ్రెడ్ పర్సెంట్ పిలుస్తా.
ఓకే.
కొంచెం టైం పడుతుంది. ఇప్పుడైతే గివ్ ఇవేలు ఎన్ని కామెంట్లు ఉన్నాయో ఆ కామెంట్ల మీద గివ్ ఇవేలు. నువ్వే నువ్వు సబ్స్క్రైబర్లకు చెప్పవలసింది ఏంటంటే వీడియో మొత్తం ఫుల్ వాచ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయమను, అంతే.
అందరూ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
మీ లెక్క గిఫ్ట్ వద్దా? ప్రతి వీడియో కామెంట్ చేయండి, రాకేష్ అన్న లెక్క గిఫ్ట్,
అందరూ కామెంట్ చేయండి, ప్రతి వీడియోకి చూసి కామెంట్ చేయండి. గిఫ్ట్ మేబీ మీకు రావచ్చు, అదృష్టం ఉంటే.
అదృష్టం. ఓకేనా? అయితే ఒక చిన్న డౌట్ ఉండే, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా వీడియోలో.
ఓకే.
అంటే కొంతమంది ఏమన్నారంటే, అన్న ఇప్పుడు నువ్వు నా పేరు వచ్చింది కదా, మళ్ళీ వస్తే ఇస్తావా అని అడిగిండు.
అవును,
ఇయ్యడం మంచిదా, ఇవ్వకపోవడం మంచిదా?
అంటే వచ్చినప్పుడు ఇవ్వాల్సిందే కదా.
అంతే, జెన్యున్ అంటే అదే ఇక.
అవును.
అంటే ఇప్పుడు నీ పేరు రేపు రేపు మార్నింగ్ ఇదే వీడియో కింద కామెంట్ చేసినాక నీది వచ్చినా మళ్ళీ ఇస్తా అన్న, అర్థమైందా?
ఓకే.
ఇయ్యడం అనేది జెన్యున్గా ఇస్తా అన్న.
ఓకే.
ఓకే, ఇచ్చిన వాళ్ళకే ఇచ్చిల్లంటే అది అదృష్టం, నేనేం చేయలేను.
Okay.
అది కూడా నువ్వు ఇరవై నాలుగు గంటల లోపల కామెంట్ పెడితేనే. ఇప్పుడు కూడా నేను చెప్తాను నీకు, ఎన్ని గంటల లోపల?
Twenty four hours.
ఇప్పుడు నేను పెట్టినాక నువ్వు ఎంతసేపటికి, నేను ఆరు గంటలకు పెడితే నువ్వు ఎనిమిది గంటల లోపల నాకు కామెంట్ చేసినావు ప్రతి వీడియోకి, అంతే కదా? ఏది నేను వీడియో ప్రతి ఒక్కటి చెప్తున్నా, ఆరు గంటలకు అప్లోడ్ చేస్తా, సండే కానీ బుధవారం గురువారం మధ్యలో ఈ డేలో మ్యాక్సిమం అప్లోడ్ చేయడానికి చూస్తా. ఎందుకంటే ఎడిటింగ్ అయిపోయిందంటే మేము అప్లోడ్ చేస్తాం, అది దాచుకునేది కాదు. ఆ వీడియో అప్లోడ్ చేసినాక ఆరు గంటలకు పక్కా ఆరు గంటలకు అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయ్యే వన్ డే ముందే నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పెడతా యూట్యూబ్లోనే, ఏ టైంకు రిలీజ్ చేస్తా అనేది. మార్నింగ్ అప్లోడ్ చేస్తా. అప్లోడ్ చేసుడుతోనే మీరు చూడండి, చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Like చేయండి, కామెంట్ చేయండి.
ఒకటి అన్న, నువ్వు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి ఈ వీడియో. నువ్వేం చేయాలంటే నీ ఫ్రెండ్ సర్కిల్కి కానీ నువ్వు ఒక ఐదుగురికి షేర్ చేయాలి, నువ్వు WhatsApp స్టేటస్లో పెట్టాలి, ఇన్స్టాగ్రామ్లో పెట్టాలి, ఓకేనా?
Okay. Sure.
ఇది పది మందికి. ఇంకోటి ఆర్ఆర్ ఈవెంట్స్ చెప్పినా కదా, Five ల్యాక్స్లో ఈవెంట్స్ ఉన్నది.
Okay.
నీకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ ఎవరున్నా కూడా మన రాజశేఖర్ రెడ్డికి ఈవెంట్స్ అప్పచెప్పు, మన దోస్తాన్ సర్కిలే కానీ సమ్ ఎవరున్నా కూడా.
Okay.
ఫైవ్ ల్యాక్స్లు అంటే ఇప్పుడు ఫైవ్ ల్యాక్స్లు అంటే ఏంటి అంటే అంటే హాల్ మనదే, కెమెరా షూటింగ్ మనదే, మనకు ఆల్బమ్ ఆల్బమ్స్కు సంబంధించి కానీ ఇప్పుడు పెళ్ళి కంటే కామన్గా ఏమేమి తెలుసు నీకు తెలుసు, అవి ఓవరాల్గా ఫైవ్ ల్యాక్స్లో క్లోజ్ చేస్తాడు అతను.
షూర్గా ఇప్పిస్తా.
అది ఏంటంటే నువ్వు కస్టమర్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడితే అతనే క్లోజ్ చేసేస్తాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు నా కోసం, నీ కోసం.
ఫ్రెండ్స్, warangal Vamsiని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, ప్రతి వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
జెన్యున్గా ఇట్లా గిఫ్ట్ తీసుకోండి.
జెన్యున్గా కామెంట్ చేసేసి జెన్యున్గా గిఫ్ట్ పొందండి.
వన్ సెకండ్ కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you Vamsi.
Please subscribe my channel.